Hi super moms, welcome to our channel. ఈరోజు వీడియోలో ఆషాఢ మాసం వచ్చేసింది కదా, మేము ఇంట్లో గోరింటాకు ఎలా పెట్టుకున్నాము, ఎక్కడి నుంచి తీసుకున్నాము, అలాగే తెచ్చిన గోరింటాకుని ఏం చేసాము, ఇది ఎందుకు పెట్టుకోవాలి, దీని వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి, అలాగే ఆషాఢ మాసంలో శుభకార్యాలు చెయ్యరు ఎందుకు అనే కొన్ని విషయాలు ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇది మా రిలేషన్స్ ఇల్లు. అక్కడ గోరింటాకు చెట్లు రెండు మూడు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. దాంతోపాటు నిమ్మ చెట్టు, దాళింబ చెట్టు, జామకాయ చెట్టు, ఈ చెట్టు లేదు అనడానికి లేదు. వాళ్ళ ఇంటి దగ్గర అన్ని టెంకాయ చెట్లు, కరివేపాకు చెట్లు, చాలా చెట్లు వేశారు. మేము చాలా అక్కడి నుంచే తీసుకొస్తాము. ఆషాఢం వచ్చిందంటే చాలు గాలి స్టార్ట్ అవుతుంది. చూడండి ఎంత గాలి, చెట్లే అటు ఇటు ఊగుతున్నాయి. ఊర్లోనే ఇంత గాలి ఉందంటే ఇంకా అడవిలో ఇంకెంత గాలి ఉంటుంది చెప్పండి. మేము చిన్నగా ఉన్నప్పుడు సండే అలాగా మా అవ్వతో పొలానికి వెళ్ళేవాళ్ళము. అక్కడ ఇంకా గాలి ఉండేది. ఏమిది ఇంత గాలి ఉంది కదా అంటే ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఇప్పుడు ఇలాగే ఉంటుందని మా నాన్నమ్మ ఒక స్టోరీ చెప్పేది. అదేంటంటే అప్పట్లో మగవాళ్ళు పొలానికి వెళ్ళి పనిచేసేవాళ్ళు, ఆడవాళ్ళు ఇంట్లో పనిచేసేవాళ్ళు. అప్పుడు పొలానికి వెళ్ళిన మొగళ్ళు వచ్చేటప్పుడు గడ్డి మోపును తీసుకొచ్చేవారు. ఎందుకంటే అప్పుడు ఇంట్లో ఆవులు, ఎద్దులు అన్నీ ఉంటాయి కదా, వాటికి గడ్డి కావాలన్నా వచ్చేటప్పుడు వట్టి చేతిలో రాకుండా గడ్డిని తీసుకొచ్చేవాళ్ళు. ఆ గడ్డి మోపుని మోసుకొని ఈ గాలికి వస్తుంటే మామే వెనక్కిపోయేటంత గాలి ఉంటుందన్నమాట అడవిలో. అప్పుడు అనుకున్నాడంట, నేను ఒక ఆడదిగా పుట్టింటన్నా బాగుండు కదా, ఇంట్లోనే ఉంటుంటే హాయిగా అనుకున్నాడంట. ఒక మగ మనిషే అట్లా అనుకున్నాడంటే ఎంత గాలి ఉంటుందో కదండి. ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయిందంటే గాలితో పాటు వర్షాలు కూడా మొదలు పెడతాయి. అప్పుడు వర్షాలు మొదలు పెట్టడం వల్ల పొలంలో పని చేస్తే నీళ్ళల్లో పని చేస్తాం కదా, అప్పుడు గోర్లకి కాళ్ళకి ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మేమైనా అంత ఇంట్లో చూడండి, అంట్లు తోమేది, బట్టలు ఉతికేది, బయటికి పోయినా వాటర్లో పోతాం కాబట్టి వాటర్లో గోళ్ళకి కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యే సాధ్యత ఉంటుంది. దానికని ఇది గోరెంటాకు అంటే ఇది గౌరీ ఇంటి ఆకు కూడా అంటారు. అంటే గోర్లకి అంటుకునే ఆకు అని కూడా ఒకటి అంటారు. అందుకని ఇది గోర్లకి పెట్టుకోవాలి. అలాగే అరచేతుల్లో పెట్టుకోవాలి. ఈ అరచేతుల్లో ఎందుకు పెట్టుకోవాలి, గోర్లకే ఎందుకు పెట్టుకోవాలి, అలాగే ఈ ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి, అలాగే గోరింటాకుని గౌరీ ఇంటి ఆకు అని ఎందుకు అంటారు, వీటి సందేహాల్ని నాకు తెలిసిన నాలుగు విషయాలు షేర్ చేసి ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ దీని కింద ఇచ్చింటాను, మీరు నా వీడియోలోకి వెళ్ళి పోయి చూడొచ్చు.
అలాగే ఆషాఢ మాసం వచ్చిందంటే శుభకార్యాలు చెయ్య చెయ్యరు కదా అని ఒక అపోహ ఉంది. అంటే ఈ మాసం చెడ్డది అని కాదు, అది శుద్ధ తప్పు. ఆషాఢ మాసం చెడ్డదని ఏ శాస్త్రంలో కూడా రాసలేరు. ఎందుకు ఇప్పుడు శుభకార్యాలు చేయరంటే, ఇప్పుడు నేను ముందుగానే చెప్పాను కదా, ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతుంటాయి, పొలంలో పని కూడా ఎక్కువ ఉంటుంది. ఈ వర్షాలు ఎక్కువ పడడం వల్ల, ఇప్పుడే ఇంత వర్షం ఉంటే అప్పట్లో చాలా ఎక్కువ పడేది. ఇంకా వాగులు వంకలు నిండి పారేవి. నిండి పారినప్పుడు అప్పుడు ఊరు నుంచి ఊరికి పోవాలన్నా రోడ్లు కట్ అయిపోయేవి. ఆ వర్ష వర్షం తగ్గి ఆ నీళ్ళంతా తగ్గి వాగు వంకలు తగ్గినప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళేవాళ్ళు. ఇలా ఇబ్బందులు ఉన్నందుకు అందరూ కలిసి చేస్తే ఫంక్షన్స్ కదా, ఎవరు లేకుంటే ఏం బాగుంటుందనేసి ఈ ఆషాఢ మాసంలో ఫంక్షన్సే పెట్టుకోవడం అది వద్దు అని వదిలేశారు తప్పనిస్తే ఏది అది చెడ్డ మాసం అని ఎక్కడ శాస్త్రంలో రాయలేదు. అలా చూస్తుంటే ఇది చాలా మంచి మాసం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో చాలామంది వ్రతాలు చేసుకుంటారు. చాతుర్మాసం ఇప్పటి నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి చాతుర్మాస వ్రతం ఎవరు పడతారు కదా, అది ఆషాఢం నుంచే పట్టుకుంటారు. అలాగే ఇప్పుడు పున్నం వస్తుంది, దాన్ని గురు పౌర్ణిమ అని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అలాగే వ్రతాలు చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు. లక్ష ఆషాఢ లక్ష్మి అని ఆషాఢ మాసంలో లక్ష్మీ పూజగన చేస్తారు. మన పూర్వీకులు ఏదే చేసినా ఒక రీజన్ ఉండే ఉంటుంది. అది సైంటిఫిక్ కూడా ఉంటుంది, ఆధ్యాత్మిక పరంగా కూడా ఉంటుంది. అందుకనే నాకు తెలిసిన కొన్ని విషయాలు వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇప్పుడు mehndi ఆకు తెచ్చి ఒక పెద్ద గిన్నెకి చేశాను. ఎందుకంటే ఇది నలుగురికి పెట్టినా మంచిదే కదా, వాళ్ళు కూడా పెట్టుకుంటారనేసి కలిపాను. నేను మా కుశలకు పెట్టాను. మా కుశలకు పెడుతుంటే పక్కింటి పిల్లలు నాకు పెట్టమని వచ్చారు, వాళ్ళకు కూడా పెట్టాను. తర్వాత మా అమ్మాయి నాకు పెట్టింది, మా అమ్మాయికి మహేష్ పెట్టాడు. ఇలాగే ఒకరికొకరు ఈ గోరెంటాకును పెట్టడం వల్ల సంతోషం కలుగుతుంది, అలాగే చూడ్డానికి ఆనందంగా ఉంటుంది, అందంగానూ కనిపిస్తుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇంత మంచి గోరెంటాకుని మనం ఆషాఢంలో ఒక్కసారైనా దాన్ని తలుచుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ గోరెంటాకు పెట్టుకో పెట్టుకోవడం వల్ల మన బాడీ హీట్ను తగ్గిస్తుంది, మనకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ రాకుండా మనల్ని కాపాడుతుంది. చూడండి, ఒక్క నేను టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నాను అంతే. చూడండి ఎంత ఎర్రగా అయింది కదా. ఇది మా అమ్మాయి వీడియో తీస్తుంటే మా కుశల వచ్చి నాది కూడా తీయమని పెట్టింది. చూడండి, ఇలాగండి మా ఇంట్లో mehndi ఆషాఢ మాసం mehndi గోరెంటాకు సంబరం జరిగింది. ఈ వీడియో ఇష్టమైతే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అని చెప్తూ బాయ్.